రాష్ట్రంలోని బీజేపీకి ఎంపీలు రాజీనామాలు చేస్తే కేంద్రం నుంచి బీసీ రిజర్వేషన్ల బిల్లులు తక్షణం ఆమోదు పొందుతుందని తెలిపిన బీసీ ఐక్య విద్యార్థి సంఘాలు.
బీసీ రిజర్వేషన్ల అంశంపై కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను బీసీ ఐక్య విద్యార్థి సంఘాలు దహనం చేశారు. ఎంపీలకు నిజంగానే చిత్తశుద్ధి ఉంటే బీసీ రిజర్వేషన్ మోదీపై ఒత్తిడి తేవాలని తక్షణం రాజీనామాలు చేయాలన్నారు. లేని పక్షంలో వారి ఇండ్లను ముట్టడిస్తామని విద్యార్థి నాయకులు రాజేష్, సైదులు, నరసింహ హెచ్చరించారు. రాష్ట్రంలోని బీజేపీకి ఎంపీలు రాజీనామాలు చేస్తే కేంద్రం నుండి బీసీ రిజర్వేషన్ల బిల్లు తక్షణం ఆమోదం పొందుతుందని బీసీ ఐక్య విద్యార్థి సంఘాలు ఆశాభావం వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థలో బీసీల రిజర్వేషన్ కి పంపిన బిల్లును వెంటనే ఆమోదింపజేయాలని చెప్పి మేము కేంద్ర మంత్రి బండి సంజయ్, కిషన్ రెడ్డి మరియు అరవింద్ కుమార్ ఈటల డిమాండ్ చేస్తాను. లేని ఎడల బీసీ విద్యార్థి సంఘాలు, ఎస్సీ విద్యార్థి సంఘాలు, సామాజిక న్యాయాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కట్టుబడిన అన్ని సంఘాలు అందరం కలిసి మీ ఇళ్లను ముట్టడించేసి మిమ్మల్ని ఎక్కడెక్కడ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
తెలంగాణలో బీసీల 40% రిజర్వేషన్పై కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరిని వీడాలని కోరుతూ, అదేవిధంగా మీరు తెలంగాణలో గెలిచిన బీజేపీ ఎంపీలారా, కేంద్ర మంత్రులారా, మీరు ప్రధానమంత్రిని కలిసి తెలంగాణలో బీసీల యొక్క 40% రిజర్వేషన్పై వారిని ఒప్పించి 9 షెడ్యూల్లో పెట్టే విధంగా మీరు పూనుకోవాలని కార్యాచరణకు లేని పక్షంలో మీకు మేము ముట్టడి సంబంధం చేస్తాం. ఎందుకంటే మీ తెలంగాణలో బీసీల ఓటుతో గెలిచిన మీరు కనీసము ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం మీ యొక్క ఒత్తిడి కూడా కనపడతలేదు. మీరు ఖచ్చితంగా ఈ బీసీల రిజర్వేషన్ పై ప్రధానమంత్రి ఒప్పించి 9 షెడ్యూల్ చేయాలని కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో 42% బీసీల కొరకే చేస్తున్న పోరాటంలో చూస్తా ఉన్నాం. కోర్టు సంబంధించిన విషయాలు కానీ రాజకీయ విషయాలు కానీ భారతీయ జనతా పార్టీ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. ఈ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ముస్లింలకు ఖచ్చితంగా బీసీలలో ముస్లింలు రిజర్వేషన్ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా అనంతయ్య కమిషన్ తర్వాత ఏదైతే సామాజిక వెనుకబడ్డటువంటి ముస్లిం కులాలను బీసీఈలో చేర్చడం జరిగింది. వాళ్ళు అంత సైంటిఫిక్గా ఉన్నది. దాన్ని మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించేసి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం ఒప్పించేసి 9th షెడ్యూల్లో చేయాల్సిన బాధ్యత మీ చేతిలో ఉంది. వాటికి ఖచ్చితంగా మీరు బీజేపీ పార్టీ ద్వంద్వ వైఖరిని మానుకోవాలి. తెలంగాణ రాష్ట్ర బీసీ ప్రజల మన్ననలు పొందే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు బీసీలు ఓట్లు వేసిన మీరు ఎంపీలో గెలిచారు. మీరు బీసీల పక్షాన మాట్లాడాల్సిన అవసరం మీకుంది. ఇప్పటి వరకు మీరు ఒక్కరు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఇప్పటికైనా బీసీల గురించి మాట్లాడే బాధ్యత మీ ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసి 42% రిజర్వేషన్ వచ్చేదాకా ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు కాడ ఉన్నటువంటి బిల్లును రాష్ట్రపతి గారు తీసుకుపోయి రాష్ట్రపతి నుంచి వెంటనే పార్లమెంట్లో పెట్టి ఉభయ సభల్లో బిల్లు ఆమోదం పొందిన తర్వాత 9th షెడ్యూల్లో రాష్ట్రపతి గెజిట్ వచ్చేదాకా కూడా మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎంపీలు ఇంకోసారి కాక మీరు కాక బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి ఉంటే మాత్రం రానున్న రోజుల్లో ఖచ్చితంగా మేము బుద్ధి చెప్తామని హెచ్చరిస్తాను.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.